బుల్లితెర టాప్ సీరియల్స్ లో ఎంతో మంచి రేటింగ్ తో దూసుకుపోతున్న సీరియల్స్ లో ప్రేమ ఎంత మధురం ఒకటి. ఈ serial లో అను క్యారెక్టర్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయిన కన్నడ నటి పేరు వర్ష. తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరైంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే వర్ష ఏడు సంవత్సరాలుగా ప్రేమిస్తున్న వ్యక్తిని పరిచయం చేస్తూ తన పుట్టినరోజు సందర్భంగా విశేష ని అందజేస్తూ ఫొటోస్ ని షేర్ చేసుకుంది.
ఉంది.
సెప్టెంబర్ లెవెన్త్ న తను ప్రేమించిన వ్యక్తితో కుటుంబ సభ్యుల సమక్షంలో బెంగళూరులో ఎంతో సింపుల్ గా engagement చేసుకున్న ఫొటోస్ ను సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్, ఫ్యాన్స్ అందరూ కూడా వర్షకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. వర్ష engagement కి సంబంధించిన ఆ latest విజువల్స్ ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.